Ram Talk తిరిగి స్వాగతం. KA Sengottaiyan డెబ్బై ఏడు సంవత్సరాల కురువృద్ధుడు. అన్నాడీఎంకే స్థాపించిన దగ్గర నుంచి ఆ పార్టీలో ముఖ్య నాయకుడు. ఎంజీఆర్ అనుచరుడిగా ఉన్నాడు. ఆ తర్వాత జయలలిత అనుచరుడిగా ఉన్నాడు. ఈవెన్ ఈపీఎస్ క్యాబినెట్లో కూడా మంత్రిగా చేశాడు. ఇప్పటికి తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తి, లాంగెస్ట్. ఒకే ఒకసారి ఓడిపోయాడు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఓడిపోయాడు. అప్పుడు అందరూ ఓడిపోయారు, అన్నాడీఎంకే మొత్తం ఓడిపోయింది. అప్పుడు తప్పితే, ఆ గాలిలో తప్పితే ఏ రోజు కూడా ఓటమి ఎరగని నాయకుడు, అంత సీనియర్ లీడర్. ఈరోడు ఏ ఈపీఎస్ అయితే ఈరోడో, ఈయన కూడా ఆ ఈరోడ్కి జిల్లా కార్యదర్శిగా ఉన్నాడు ఇటీవల కాలం దాకా. అంతటి ప్రాముఖ్యత గల వ్యక్తి అక్టోబర్ ముప్పై ఒకటిన ఈపీఎస్సిని పార్టీ నుంచి తొలగించాడు. పార్టీ నుంచే. కారణం ఏంటి? అక్టోబర్ ముప్పైన రామలింగ థేవర్ జయంతి, మనం వీడియో కూడా చేసుకున్నాం. ఆ జయంతి రోజు ఓపీఎస్ని టీటీవీ దినకరణ్ని కలిశాడట. అంతే, నెక్స్ట్ డే ఆయన ఎక్స్పెల్ చేయడం జరిగింది. అంత సీనియర్ లీడర్ని, యాక్చువల్గా ఈపీఎస్ కన్నా సీనియర్ లీడర్ ఈయన. అంటే అది యారగెన్స్ లాగా అనిపిస్తూ ఉంది, బయట జనాలకి మాత్రం అట్లానే కనపడుతుంది. ఆయన్ని ఇప్పుడు ఆయన చెప్పింది మొదటి గొడవలు కూడా ఏం లేవు. ఆయన చెప్పింది ఏంటంటే అన్నాడీఎంకే ఫ్యాక్షన్స్ అందరినీ కలుపుకొని ఒకటిగా మనం ముందుకెళ్ళాలి అని చెప్పి ప్రకటన ఇచ్చాడు. అంతకుముందు ప్రయత్నం చేస్తే ఈపీఎస్ వెళ్ళలేదు. సో పబ్లిక్గా ప్రకటన ఇచ్చి పది రోజుల లోపల ఏదో ఒకటి డెసిషన్ తీసుకోమని చెప్పాడు. అది ఆయన చేసిన తప్పల్లా. నిజానికి మీకు అంతకుముందు అసలు సెంగోట్టియన్నే అన్నాడీఎంకే లీడర్ అవుతాడు అనుకున్నారు. ఒక మూమెంట్లో అన్ని ఫ్యాక్షన్స్ ఓపీఎస్, టీటీవీ, ఈపీఎస్ అందరూ కలిసి ఒక కాంప్రమైజింగ్గా రావాలనుకున్నప్పుడు సెంగోట్టియన్ అయితే బెస్ట్ లీడర్ అనుకున్నారు. మనం కాదు, బీజేపీ కూడా అనుకుంది. బీ చాలా వార్తలు వచ్చినాయి, బీజేపీ ఆ విధంగా సెంగోట్టియన్ని ముందుకు తీసుకొస్తుంది అనేది. ఎందుకంటే సెంగోట్టియన్ వెళ్ళి బీజేపీని సపరేట్గా కలవటం కూడా జరిగింది. అమిత్ షానే కలిశాడు డైరెక్ట్గా. ఇంకొక విషయం తెలియదు, సామాజిక పరంగా తమిళనాడు చాలా ఇంపార్టెంట్, అది కూడా పనిచేస్తుంటుంది కాబట్టి రాజకీయాల్లో. ఈయన గౌండర్ కమ్యూనిటీ.
ఏదైతే అన్నామలై సామాజిక వర్గమో, ఏదైతే ఈపీఎస్ సామాజిక వర్గమో, ఈంది కూడా గౌండర్ సామాజిక వర్గం, పశ్చిమ తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తే. మరి ఇటువంటిది ఇవాళ ఈ ఈ ఒక్క దీంతో తీసి పారేశారు. మరి ఇప్పుడు ఈయనకి ఆల్టర్నేటివ్ ఏముంది, ప్రత్యామ్నాయం ఆలోచించండి. ఇప్పుడు ఓపీఎస్ ఆయన నేను నిజమైన అన్నాడీఎంకే నిజమైన అన్నాడీఎంకే స్వతంత్రుడిగా ఉంటున్నాడు. టీటీవీ దినకరన్ కొత్త పార్టీ పెట్టుకున్నాడు, ఏఎంఎంకే. తర్వాత వీటిల్లో చేరాలి, లేదు అంటే ఆయన సొంత పార్టీ పెట్టాలి. సొంత పార్టీ పెట్టడానికి డెబ్బై ఏడు సంవత్సరాలు. ఇప్పుడు సొంత పార్టీ పెట్టి ఆ ఎనర్జీ ఆయనకు లేదు. అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇది తెలుసు కాబట్టే టీఎంకే టీవీకే పార్టీలు వాళ్ళ నాయకులు బ్యాక్ ఛానల్ సంప్రదింపులు మొదలుపెట్టినాయి ఈయనతోటి. అయితే ఈయన ఇప్పుడు రెండు డిఎంకేనా టీవీకేనా అని చూసింది అంటే వేరే పార్టీ. ఇప్పుడు టీటీవీ దినకరన్ ఆయనదే ఎన్నాళ్ళు ఉంటుందో తెలియట్లేదు, ఇంకా దాంట్లో చేరి దొందు దొందు అవుతుంది. ఆ పని ఇంత సీనియర్ అనుభవం ఉన్నవాడు ఆ పని చేయడు. సో ఏంటి ఆయనకున్నటువంటి ఆల్టర్నేటివ్? ఉన్న పెద్ద పార్టీలో చేరాల. డిఎంకేలో చేరలేడు, అతని క్రెడిబిలిటీ పోద్ది. ఎందుకంటే డిఎంకేకి వ్యతిరేకంగానే రాజకీయాలు నడిపాడు దశాబ్దాల తరబడి. సో దాంట్లో చేరటం వల్ల పోద్ది. టీవీకే చేరకపోవటానికి చేరటానికి ఇంకొక పాయింట్ ఉంది ఇక్కడ. టీవీకే ఆయన ఎంజీఆర్ని పొగుడుకుంటా వస్తున్నాడు, ఎక్కడా ఒక్క మాట అన్నాదురై ఎంజీఆర్ని పొగుడుకుంటా వస్తున్నాడు. అంటే ద్రవిడవాద రాజకీయాలే చేస్తున్నాడు. ద్రవిడవాద రాజకీయవాద మరో డిఎంకే పార్టీ ఒక విధంగా చెప్పాలంటే అది కూడా. మరి అది కొంతవరకు సింక్ అవుతుంది దీనికి. ఎమర్జింగ్ ఆర్గనైజేషన్ కాబట్టి గౌరవం కూడా చాలా ఎక్కువ ఉంటుంది మిగతా వాళ్ళతో పోలిస్తే, ఎందుకంటే ఇంతవరకు ఎవరు సీనియర్ లీడర్ లేరు దాంట్లో. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు చివరికి ఆయన ఒక నిర్ణయం తీసుకొని నిన్న ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాడు. ఈరోజు నేను వీడియో చేసే టైంకి ఆయన టీవీకే పార్టీ జోసెఫ్ విజయ్ ఆధ్వర్యాన టీవీకే పార్టీలో చేరబోతున్నాడు, ఆల్మోస్ట్ కన్ఫర్మ్డ్. ఇదండి. మరి టీవీకేకి ఏంటి లాభం మీరు అనుకోవచ్చు, ఏదో ఆయనంతా యూత్ మీద ఆధారపడుతున్నాడు కదా ఈయన. టీవీకేకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఏ ఒక్క ద్రవిడియన్ ద్రవిడియన్ ఎకో సిస్టమ్ నుంచి ఏ సీనియర్ లీడరు ఇంతవరకు టీవీకేలో చేరల.
ఏ సీనియర్ లీడర్ మొట్టమొదటిసారి ఈ ద్రవిడియన్ ఎకో సిస్టమ్ నుంచి సెంగోట్టియన్ టీవీకేలో చేరబోతున్నాడు. ఇది టీవీకే మీద యాక్సెప్టబిలిటీ రాజకీయ వర్గాల్లో, అట్లానే టీవీకేకి క్రెడిబిలిటీ పెంచేటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకని టీవీకే దీన్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తుంది, చాలా గౌరవం ఇచ్చింది కూడా ఇతనికి. ఎందుకంటే ఇతను మరి చాలా సీనియర్ లీడర్ కాబట్టి. సో ఉభయ ఉభయ తారకం ఇది, ఇద్దరికీ ప్రయోజనం కాబట్టే ఇది జరగ జరుగు జరుగుతూ ఉంది. ఇది ఒకవైపు, ఇది నా ఉద్దేశంలో తమిళ రాజకీయాల్లో ఇది ఒక ఇంపార్టెంట్ సంఘటనే. చాలామంది అనుకోవచ్చు ఒక సంఘటన వస్తే ఏమవుతుందని, కానీ రాజకీయాల్లో మలుపు తిప్పబోతుంది ఈ సంఘటన. ఇదొక్కటే కాదు, దీని తర్వాత జరిగిపోయే పరిణామం ఏంటి? T T V Dhinakaran, A M M K, Thevar community సౌత్లో చాలా ఇంపార్టెంట్. వాళ్ళు కూడా, ఆయన కూడా వీళ్ళతో సంప్రదింపులు జరుపుతున్నాడు. ఆయన ముందే చెప్పాడు, నేను జరుపుతాం, అప్పుడు డిసెంబర్లో డిసైడ్ చేసుకుంటానని చెప్పి చెప్పాడు. ఇది దాన్ని ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళిద్ది సెంగోట్టియన్ చేరటం అనేది. అది గనక జరిగేటట్టయితే విజయ్ క్రెడిబిలిటీ ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే సౌత్లో వాటి ఏ మాట కా మాట చెప్పాను, కన్సిడరబుల్ ఓట్లే వచ్చినాయి టీటీవీ దినకరన్ పార్టీకి. టోటల్గా నెగ్లెక్ట్ చేయలేం తేవర్స్. ఆయన శశికళ మేనల్లుడే ఆయన. సో ఇది ఒక విధంగా ఏమవుతుందంటే ఓపీఎస్ ఏం తీసుకుంటాడో డెసిషన్ తెలియదు. ఇప్పటికీ తటపటాయింపు, ఇండిపెండెంట్ పార్టీ పెట్టి ఎలియన్స్ టీవీకేతో పెట్టుకుంటానంటున్నాడు, కానీ అది ఎట్లా ఉంటుందో తెలియదు. సరే, ఇదంతా ఎట్లా జరిగిందండి? ఎందుకు జరిగింది ఇదంతా కూడా? ఈపీఎస్ ఒంటెత్తు పోకడలు కాదా? చాలా యారగెంట్గా ఉంది ఈపీఎస్ బిహేవియర్. అంటే ఎంజీఆర్ జయలలితతో పోటీ పెట్టుకోలేడుగా ఈయన. ఈయనకి ఎక్కడుంది మాస్ ఫాలోయింగ్ ఆ పద్ధతుల్లో? ఉంటూ ఉండొచ్చు, జనంలోకి వెళ్తే జనం వస్తున్నారు రాదంట్లో, అన్నాడీఎంకేకు డెడికేటెడ్ క్యాడర్ ఉన్నారు. కానీ ఆ ఇన్స్పిరేషన్ ఎక్కడుంది అన్నాడి ఎంజీఆర్ జయలలిత లాగా? అటువంటప్పుడు ఈయనకు బుద్ధిగా ఉండి కలుపుకొని వెళ్ళాలి, కానీ యావరగెంట్గా బిహేవ్ చేసేటువంటి స్థితి ఈపీఎస్కి లేదు పార్టీలో. అదే ఆయన పొరపాటు పడుతున్నాడు అక్కడ. అయితే నాకు ఇప్పుడు చివరగా ఒకటండి, అంటే ఇదైతే ఇది పక్కన పెట్టండి, ఇప్పుడు బీజేపీని గురించి ఆలోచిద్దాం. అసలు బీజేపీ వ్యూహం బిడిసికొట్టిందా తమిళనాడులో? వరుసగా ఆలోచిద్దామండి. మొదటిగా మంచి ఫామ్లో ఉన్నాడు అన్నామలై. మొట్టమొదటిసారి బీజేపీకి డబుల్ డిజిట్ ఓటింగ్ శాతాన్ని తీసుకురాగలిగాడు లోక్సభ ఎన్నికల్లో. ఒక్కసారి ఆయన్ని తీసేయటం అనేది చాలా చాలా బ్యాడ్ ఆప్టిక్స్ ప్రజల్లోకి వెళ్ళింది, ముఖ్యంగా యూత్లో. యూత్ అన్నామలై వైపు అట్రాక్ట్ అవుతున్నటువంటి యూత్కి బ్రేక్ పడింది.
మీరు అనొచ్చు అన్నాడీఎంకేతో కలవకపోతే సీట్లు రావు కదా అని, అది వేరే అంశం. అన్నాడీఎంకే తోటి కలవాలా లేదా అనేది ఎన్నికల ముందు డెసిషన్ తీసుకుని ఉండేవాళ్ళు. అది సరైన గౌరవంతో వెళ్ళుండేది బీజేపీ. డబుల్ డిజిట్ తోటి అన్నామలై ఒక ఫిగర్ లాగా ఆయన దగ్గర సంప్రదింపులకు వెళ్ళినప్పుడు అది వేరే గౌరవం ఉండేది. ఇవాళ ఏమైపోయింది, నువ్వు అన్నామలైని తీసి అన్నాడీఎంకే తోటి పొత్తు పెట్టుకున్నావు. అన్నామలయం అన్నాడీఎంకే తోటి పొత్తు ప్రధాన అంశం కాదండి, అన్నామలైని తీయటం అనేది ప్రధాన అంశం. అన్నామలైని ఉంచి అదే గౌరవంతో అన్నాడీఎంకే తోటి పొత్తు పెట్టుకో ఉంటే అది వేరుగా ఉండేది. వచ్చేవాడండి ఈపీఎస్ దిగొచ్చేవాడు. ఎందుకు దిగిరాడు? ఎందుకని? విజయ్ ఎటువంటి పరిస్థితుల్లో అన్నాడీఎంకేతో కలవడండి అందరూ అనుకుంటున్నారు కానీ, ఎందుకని? సీఎం పోస్టు, ఎవరికైనా సీఎం పోస్టు. అన్నామలై ఏమి ఈపీఎస్ సీఎం పోస్టు కావాలని బీజేపీ చెప్తే వద్దనేటువంటి వ్యక్తి కాదు కదా, ఎప్పుడు ఏ రోజుకైనా వచ్చేవాడు. బ్లండర్ ఏంటంటే అన్నామలైని ఈ టైంలో తీసేయటం వెరీ వెరీ బ్యాడ్ ఆప్టిక్. రెండోది ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్, అసలు బీజేపీ మొదటి నుంచి ఏం చెప్తా ఉంది, అన్ని అన్నాడీఎంకేలో అన్ని ఫ్యాక్షన్స్ కలిస్తేనే డిఎంకేని ఓడించగలమని చెప్పింది. మరి దానికి విరుద్ధంగా ఈపీఎస్ ప్రవర్తిస్తుంటే ఏం చేయగలిగింది బీజేపీ? ఒక విధంగా ఈపీఎస్ బీజేపీని బ్లాక్మెయిల్ చేశాడు. సెంగోట్టియన్ వెళ్ళి కలిసి వెళ్తే కలిసి వస్తే అమిత్ షాని తర్వాత వెళ్ళి ఏం చెప్పాడో తెలియదు, అసలు సెంగోట్టియన్ని కానీ ఓపీఎస్ని కానీ అందరిని దూరం పెట్టేసింది బీజేపీ. పెద్ద బ్లండర్. అంటే ఈపీఎస్ ఏం చెప్తే జరుగుతుంది. ఆ సత్యమూర్తి అఫీషియల్ స్పోక్స్ పర్సన్ టీవీలో కూడా అదే చెప్పాడు, మేం చెప్పినట్టు అందరూ వినాలి బీజేపీ అయినా సరే. అంత యారగెంట్గా ఉంది వాళ్ళ ప్రవర్తన. ఇది రెండో బ్యాడ్ ఆప్టిక్స్. అసలు ఏమైపోతుంది ఇప్పటికైనా ఇప్పటికైనా ఇంకొక మూడోదండి, బీజేపీ ఒకటి మొదలుపెట్టింది అన్నాడీఎంకే తోటి చాలా అడ్వాన్స్డ్గా ఎలియన్స్ కుదుర్చుకుంది. మిగతా పార్టీని దగ్గర తెచ్చుకుందామంటే దానికి కూడా ఈపీఎస్ అడ్డుపడ్డాడు. ఏమన్నాడు, అది ఆ టైం వచ్చినప్పుడు డిసైడ్ చేద్దాం, ఎన్నికల ముందు, ఇప్పటి నుంచే చేయటం ఇది మా వ్యూహమే కాదన్నాడు. ఎక్కడ అసలు ఏంటి బీజేపీకి ఏముంది రోల్ ఇక్కడ? వాళ్ళు ఏం చెప్తే అదే జరిగింది. ఇప్పటిదాకా మిగతా పార్టీలను చేర్చుకోలేకపోయారు మీతోటి. చిన్న చిన్న పార్టీలు చాలా ఉన్నాయి కదా, వాటిని చేర్చుకోపోయారు. కనీసం డ్యామేజ్ కంట్రోల్ జరగాలంటే ఇప్పుడైనా ఎన్డీఏ భాగస్వామ్యుల్ని, అంతకుముందు భాగస్వాములు అందరినీ అన్నాడీఎంకేతో కలిసిన అదివరకు డిఎండిఎంకని తెచ్చుకోండి. ఇది ఈ నాకైతే అర్థం కావట్లేదు అసలు చాలా టోటల్గా. ఇప్పుడు అనొచ్చు మీరు బీజేపీ కొత్త అధ్యక్షుడు రాబోతున్నాడు, అన్నా డిఎం అన్నామలైకి మంచి పోస్ట్ రాబోతుంది.
అయిపోయింది, డ్యామేజ్ జరగాల్సింది జరిగింది, మంచిదే, వస్తే మంచిదే, కానీ ఇప్పటికే డ్యామేజ్ జరిగిపోయింది. వ్యూహాలు తప్పు తప్పు వ్యూహాలుగా నాకైతే అనిపిస్తున్నాయి. చివరికి ఎలా జరగ జరిగే పరిస్థితి వస్తుందంటే, పోటీ విజయ్ చెప్పినట్టుగా డిఎంకే వర్సెస్ టీవీకే అవుతుందా అంటే ఇప్పుడప్పుడే చెప్పలేం, కానీ చెప్పలేము. ఎన్నికల్లో ఏదైనా జరగవచ్చు. Perceptions are very important in the elections. ఎందుకంటే ఓడిపోయే పార్టీ అన్నాడీఎంకే అనే భావన ఏర్పడిందనుకో, డిఎంకేని వ్యతిరేకించాలంటే టీవీకేకి ఓటేయాలని న్యూట్రల్గా ఉండే వాళ్ళు అనుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ట్రయాంగులర్ పోటీ, ముక్కోణ పోటీ అల్లా బైపోలార్ పోటీగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. ఎన్నికలు అన్నీ చూస్తున్నాం, అన్నింటిలోనే అది జరిగింది, అదే జరుగుతుంది కూడా. సో ఇప్పటికైతే రాజకీయ పరిస్థితి ఇదండి. ఇప్పటికీ రాజకీయ పరిస్థితి తమిళనాడులో ఇది. ప్రస్తుతం అయితే టీవీకే బలపడుతుంది, డిఎంకే వ్యతిరేక కూటమిగా, అన్నాడీఎంకే బలహీనపడుతుంది. ఇది గ్రౌండ్ రియాలిటీ వాస్తవం. కాకపోతే మరి వచ్చే కొద్ది రోజుల్లో, ఎందుకంటే చకచక ఎటువంటి పనులు చేస్తారు ఎన్డీఏ అనేది నేను చెప్పలేను, కానీ ప్రస్తుతం అయితే పరిస్థితి ఇది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.